తిరుగులేని ఫలితాలతో విజయదుందుభి మోగించిన SDR ఆకాంక్ష జూనియర్ కాలేజీ విద్యార్థులు. నంద్యాల. ఈ నెల 14వ తేదిన విడుదల అయిన NTA NET 2025 ఫలితాల నందు ఆల్ ఇండియా ర్యాంకులు సాధించిన SDR ఆకాంక్ష జూనియర్ కాలేజీ విద్యార్థులు పి. భువన్ తేజ 610 మార్కులు (AIR 221), పివి. జితేంద్ర 543 మార్కులు (AIR 6586), వై ద శిక్షిత్ రెడ్డి 535 మార్కులు (AIR 8446), ఎం ముని జాహ్నవి 530 మార్కులు (AIR 9642), B. హనోక్ స్ఫురణ రాజ్ 424 మార్కులు (AIR 8774 (SC), వై. అఖిల 414 మార్కులు (AIR 10611 (SC) తో ప్రభంజనం సృష్టించడంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు విద్యార్థులను వారి కార్యాలయం రాజ్ టాకీస్ నందు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ మన నంద్యాల విద్యార్థులు ఆల్ ఇండియా లెవెల్లో ఇలాంటి ర్యాంకులు సాధించడం మన నంద్యాల జిల్లాకు గర్వకారణం అన్నారు. ఈ సందర్భముగా అత్యధిక ర్యాంకులు సాధించిన విద్యార్థిని, విద్యార్థులను మరియు ఇందుకు కృషి చేసిన చైర్మన్ శ్రీ కొండారెడ్డి గారిని మరియు అధ్యాపకులను మంత్రి ఫరూక్ గారు ప్రత్యేకముగా అభినందించారు. ఇలాంటి అద్భుతమైన ఫలితాలను ప్రతి సంవత్సరం సాధించాలని, మన నంద్యాలను దేశ స్థాయిలో నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలియజేశారు.